నమస్తే. చాలా రిస్కీ జీవితాలు మనం జీవిస్తున్నాం ప్రస్తుతం. జీవించడమే రిస్కీ జీవితాలు జీవిస్తున్నాం. అందులో కొంతమంది ఇంకా రిస్క్ని తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. ఆహ్వానించి తాము అది మోయలేని పరిస్థితులలో పక్క వాళ్ళని ఆశ్రయిస్తారు. అప్పటికే చేతులు దాటిపోయి ఉంటుంది పరిస్థితి, ఎవరు ఏం చేయలేని పరిస్థితిలో ఉంటుంది. అప్పటికి కూడా ఏదో ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తారు, కానీ ఏమవుతుందో ఆ భగవంతుడికే తెలియాలి. నిమిష ప్రియ 35 ఏళ్ల మహిళ, కేరళ పలక్కాడ్లో ఉంటారు. ఆవిడ పలక్కాడ్ నుంచి వచ్చారు. ఆమె nurse వృత్తిలో ఉంటారు. ఆమె థామస్ అన్న ఒక వ్యక్తితోటి కేరళలో వివాహం అయింది ఆమెకి. వివాహం అయిన తర్వాత ఆమె యెమెన్కి వెళ్ళింది. 2009 నవంబర్ డిసెంబర్ ఆ ప్రాంతాల్లో యెమెన్కి వెళ్ళింది. అక్కడ తన వృత్తి ధర్మాన్ని నిర్వహించడానికి, నిర్వర్తించడానికి అక్కడ నాలుగు డబ్బులు వస్తాయని అందరూ ఆ ఏరియాస్కి వెళ్తూ ఉంటారు, ఆ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు, అక్కడ నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు, తప్పేం లేదు దానికి. అయితే ఆమెకి అక్కడ ప్రస్తుతం ఏంటంటే అక్కడ హౌతీల బాగా ఉన్నారు, హౌతీల ప్రాబల్యం బాగా ఉంది, సివిల్ వార్ పరిస్థితిలో ఉంది మొత్తం యెమెన్ అంతా కూడా. అంటే అక్కడంతా మొత్తం అంతా షియాలు ఎక్కువ, ఇరాన్ ప్రాబల్యం ఎక్కువ హౌతీల మీద ఉంటుంది. ఎందుకంటే ఇరాన్ కూడా షియాలు, ఇది షియాలు, మొత్తం అంతా షియాలు కాబట్టి వాళ్ళు వాళ్ళు అక్కడ ఒకళ్ళని ఒకళ్ళు సంప్రదించుకుని మరీ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే అక్కడ ఈమెకి వచ్చిన ఐడియా ఏంటి అంటే, ఒక వ్యాపారం, తన వ్యాపారాన్ని అంటే తను నర్సింగ్ ఏదైతే చేస్తూ ఉంటుందో దాన్ని ఇంకా పెంపొందించుకోవాలి, ఇంకొంచెం విస్తరించాలి అని ఒక ఐడియా వచ్చింది. అయితే దాన్ని విస్తరించాలి అంటే లోకల్ వ్యక్తి అయ్యి ఉండాలి, లోకల్ లేదా లోకల్ వ్యక్తిని పెళ్లి చేసుకుని ఉండాలి. అందుకోసం అని చెప్పేసి ఆమె ఏం చేసింది, అందుకోసమని ఆమె అక్కడ లోకల్ లీడైన తలాల్ అబ్దో మెహదీ అని ఉన్నాడు, అతన్ని వివాహం ఆడింది. కాగితం మీద, పేపర్ మీద మాత్రమే, అంటే ఫిజికల్గా ఏమీ లేదు ఇక్కడ. అంటే వాళ్ళ వివాహ పద్ధతి ఎట్లా తీసుకున్నారో మనకి తెలియదు, కానీ పేపర్ మీద రాసుకున్నారు. పేపర్ మీద రాసుకుని దాన్ని వాళ్ళు వివాహంగా చూపించాలి గవర్నమెంట్కి అని అనుకున్నారు. దాని ద్వారా ఆమె తన వ్యాపారాన్ని విస్తరించడానికి ఉంటుంది. నాకు అక్కడ వ్యాపారం విస్తరించడానికి ఏం ఆవిడ చూశారో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ప్రస్తుతము అక్కడున్న కరెన్సీ రేటు ఇండియన్ కరెన్సీ ప్రకారం చూస్తే 35 పైసలు మాత్రమే ఉంది. ఒకవేళ మహా ఉన్న ఒక 4 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం చూస్తే ఇంకో 10 పైసలు, 15 పైసలు ఎక్కువ ఉండేదేమో, కానీ మరీ 2 రూపాయలు, 3 రూపాయికి 2 రూపాయలు, 3 రూపాయలు అంత రేట్ అయితే ఖచ్చితంగా యెమెన్ ప్రాంతాల్లో లేదు.
అయితే ఇది అతను ఏం చేశాడు, ఆ తర్వాత నుంచి తలాల్ అబ్దు మెహదీ ఎవరైతే ఉన్నాడో వాడు ఈమెని బెదిరించడం మొదలుపెట్టాడు. నువ్వు ఫిజికల్గా మనం ఇద్దరం ఒకటైపోదాం అన్న లెవెల్లో అతను ఈమెని బెదిరించడం మొదలుపెట్టాడు. ఈమె నేను అటువంటి పని చేయను, నేను కేవలం వ్యాపారం అభివృద్ధి చేయడం కోసం మాత్రమే నేను వివాహం చేసుకున్నాను, ఇవన్నీ కుదరవు, మనము దీనికి సంబంధించిన వ్యవహారం అంతా చేయాలి అంటే అతను ఈమెతోటి మంచిగా ఉండి ఈమె దగ్గర నుంచి మొత్తం పత్రాలు కానీ పాస్పోర్ట్ కానీ తీసి తన దగ్గర పెట్టుకున్నాడు. తిరిగి ఇయ్యమని అడుగుతుంటే పాస్పోర్ట్ ఇవ్వట్లేదు. ఈమెని శారీరకంగా హింసించడం కూడా మొదలుపెట్టాడు. ఇది చాలా చేతులు దాటిపోయి చాలా దూరం వెళ్ళిపోయింది. ఏం చేయాలో తెలియక థామస్తో కలిసి ఈమె నిమిషప్రియ, ఒక థామస్ అంటే తన భర్త, కేరళలో తను వివాహం చేసుకున్న భర్త, అతనితో కలిసి ఒక ప్లాన్ వేసింది. అతని ఇంటికి వెళ్ళి అతనికి సెడేటివ్ ఇంజెక్షన్ ఏదైతే ఉంటుందో, మత్తు మందు ఇంజెక్షన్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చేసి, అతను అతని తల్లి ఇద్దరు ఉంటారు, ఇద్దరికి ఇంజెక్షన్ ఇచ్చేసి తన పాస్పోర్ట్ తీసుకుని వచ్చేద్దాము అన్న ఐడియా మాత్రం వేశారు. ఆ రకంగా చేద్దామని అనుకున్నారు, ఇద్దరు ఓకే అనుకున్నారు, బాగుంది అనుకున్నారు, తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మరి ఇంజెక్షన్ చేశారు, ఎట్లాగో మొత్తానికి అయితే ఇద్దరికి ఇంజెక్షన్ చేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అబ్దో మెహదీ ఇంటికి వెళ్ళి ఇంజెక్షన్ చేశారు తల్లికిను అతనికి. చేసిన తర్వాత అతనికి డోస్ ఎక్కువైపోయి అతను మరణించడం జరిగింది. ఈ విషయము పోలీసులకు తెలిసింది. వాళ్ళు పోలీసులు వచ్చి ఈమెను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి 2017లో అరెస్ట్ చేయడం జరిగింది. ట్రయల్ నడిచింది. ఆమెకి ఉరిశిక్ష విధించింది లోయర్ కోర్టు. అప్పర్ కోర్టుకు అప్లై చేశారు, వాళ్ళు కూడా శిక్షని ఖరారు చేశారు. తర్వాత ఆమె అక్కడ సుప్రీం అథారిటీ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా, వారికి కూడా ఆమె అప్లై చేయడం జరిగింది. అక్కడ కూడా ఆమెకి చుక్కెదురైంది. ఆమెకి ఈ నెల అంటే జూలై 16వ తారీఖు నాడు ఆమెకి ఉరిశిక్ష విధించడం జరిగిందనమాట. దీంట్లో భారత ప్రభుత్వం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే అక్కడ ఎక్స్ట్రడిషన్ ట్రీటీ రెండు దేశాల మధ్య లేదు, యెమెన్కి భారతదేశానికి మధ్య. తర్వాత ఇంకొకటి, అక్కడ మన రాయబార కార్యాలయం కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అటువంటి ఏమీ లేవు. డిప్లొమాటిక్ కన్సిడరేషన్స్ కూడా రెండింటి మధ్యలో ఏమీ లేవు. ప్రస్తుతం ఏం చేయాలి వీళ్ళంతా అంటే, ఒకవేళ పడితే సౌదీ మీద ఆధారపడాలి లేదా ఇరాన్ మీద ఆధారపడాలి. వీటి మీద ఆధారపడే ఏమైనా చేయగలరు. ఇంతలో ఇంకొక విషయం జరిగింది. 2023లో ఇక్కడి ఆమె సంబంధీకులు సుప్రీంకోర్టులో కేసు వేశారు భారత ప్రభుత్వం మీద. దయచేసి భారత ప్రభుత్వము ఈమె విషయంగా కలగజేసుకోవాలి, ఏదన్నా ఒక డెసిషన్ తీసుకుని ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి. వాళ్ళు రేపు జూలై 14వ తారీఖు నాడు వాళ్ళు కోర్టు తీర్పు ఇవ్వబోతోంది. అఫ్కోర్స్ అది పాజిటివ్గానే తీర్పు వస్తుందని అందరికీ తెలుసు.
2 రోజులు మాత్రమే టైం ఉంది. ఈ 2 రోజుల్లో భారత ప్రభుత్వం ఏం చేయగలుగుతుంది తెలియదు. అయితే ఇక్కడ మనకి ఈ ఇరాన్ ప్రభుత్వము మేము తప్పకుండా ఈ విషయంలో హెల్ప్ చేస్తాము, హౌతీతోటి మాట్లాడతాం మేము, దీంట్లో ఏదో రకంగా మేము కలగజేసుకుని దీని విషయంగా మేము ఏదో ఒకటి చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. ఇదంతా కూడా ఇప్పుడు ఇరాన్ ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా ఇక్కడ దాగి ఉంది. అది ఏంటంటే బ్లడ్ మనీ. బ్లడ్ మనీ అంటే దాన్ని వాళ్ళ భాషలో దియా అంటారంట. బ్లడ్ మనీ అంటే ఇప్పుడు ఈ నష్టపరిహారంగా ఎవరైతే పోయారో వాళ్ళకి నష్టపరిహారంగా కొంత అమౌంట్ ఇస్తే ఆ కుటుంబానికి వాళ్ళు వీళ్ళ ఎవరైతే ఈ హతురాలు హత్య చేసిందో ఆమెని వాళ్ళు క్షమిస్తారు. వాళ్ళు క్షమించమని చెప్పేసి గవర్నమెంట్కి వాళ్ళు అప్పీల్ చేస్తారు, గవర్నమెంట్ క్షమిస్తుంది అనమాట. ఇప్పుడు అదొక మార్గం మాత్రమే మిగిలి ఉంది. వాళ్ళు డిమాండ్ చేస్తుంది $1 మిలియన్. $1 మిలియన్ అంటే అప్రాక్సిమేట్గా 8.5 కోట్ల రూపాయల దాకా వస్తుంది. వాళ్ళు క్లౌడ్ ఫండింగ్ ద్వారా ఆ అమౌంట్ని కలెక్ట్ చేశారు. కొంతవరకు దగ్గరున్న అమౌంట్ అవి మొత్తం అంతా వేశారు. వేసి ఇప్పుడు మొత్తం అంతా తీసుకొచ్చి పెట్టారు. ఈ బుధవారం నాడు, రేపు బుధవారం నాడు ఆమెకి ఉరిశిక్ష ఉంది. ఇంత లోపల ఏం జరుగుతుందో భగవంతుడికే తెలియాలి.